హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు వీడియో ఏమంటే దర్శిత్ స్కూల్లో అయితే రోబోట్ని రెడీ చేసుకోవచ్చాడు. దర్శిత్ని రీసెంట్గానే మేము రోబో కోడింగ్ క్లాస్కి అయితే జాయిన్ చేయించాము. Robo coding class first day అనమాట. ఈరోజే వెళ్ళాడు. ఏమేమి ఇచ్చారనేసి అయితే నేను వీడియో తీద్దామనేసి వీడియో తీస్తున్నాను, ఎత్తుకోవచ్చాడు. ఇక్కడేదో నాకైతే అది ఫ్యాన్ లాగా అనిపించింది. ఫ్యా ఫస్ట్ డే కదా, సరే ఏదో చేసుకోవచ్చారు, అదే చూపిస్తాను అంటున్నాడు. సరే పిల్లల క్యూరియాసిటీని మనం వద్దనకూడదు కదా, సరే చూపించు అంటే ఇది ఇక్కడ పని చేయలేదంటే సర్లే ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దామనేసి అయితే ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ బ్యాగ్ కూడా, ఈ బ్యాగ్లో ఉండే వస్తువులన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. మనం మంత్లీ ఇంత అనేసి పే చేయాలన్నమాట డబ్బులు. క్లాసెస్ అయితే చాలా ఉన్నాయి. ఈ రోబో కోడింగ్ క్లాసే కాదు, చాలా రకాల క్లాసెస్ అయితే ఉన్నాయి. ఇంకా దర్శిత్ ఇది ఈరోజు అయితే ఫస్ట్ క్లాస్లో ఈ రెడీ చేసుకోవచ్చు. నాకు అది ఫ్యాన్ లాగానే అనిపిస్తూ ఉంది. ఇంకా బయట తీసి అది తిరుగుతుందంట ఫ్యాన్ లాగా. స్కూల్స్ ఓపెన్ అయినప్పటి నుంచి అయితే ఈ క్లాసెస్ జరుగుతున్నాయి, కానీ మేమే పంపించలేదు దర్శిత్ని. ఎక్కువ ప్రెజర్ అయిపోతుంది. ఇంకా మన ఇండియా సిలబస్ కూడా ఆన్లైన్ క్లాసెస్లో చెప్పిస్తున్నాము. కొరియా డే మొత్తము కొరియా స్కూల్కి వెళ్తున్నాడు కదా, ఎక్కువ ప్రెజర్ అవుతుంది అనేసి ఆలోచిస్తున్నాము. కానీ దర్శిత్ నాకు నేను వెళ్తాను వెళ్తాను అనేసరికి సరేలే ఎందుకు పంపిద్దామనేసి అయితే దర్శిత్ని కూడా పంపించామన్నమాట. ఇంకా జూలై ఫస్ట్ నుంచి అయితే పంపిస్తున్నాము. వీక్లీ వన్స్ మాత్రమే ఉంటుంది క్లాసు, ఒక్కరోజు థర్స్డే ఒక్కరోజే ఉంటుంది, అది వన్ అవర్ ఉంటుంది. కొరియాలో స్కూల్స్ అయితే కనుక ఎక్కువ ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ వరకే ఉంటాయి, వింటర్లో అయినా సమ్మర్లో అయినా కానీ. ఇంకా దర్శిత్కి కూడా అట్లనే వన్ వన్ థర్టీకి అట్లయితే అయిపోతుంది స్కూలు. తర్వాత మేమైతే కేర్ క్లాస్కి వేసాము. కేర్ క్లాస్ ఏమంటే ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మధ్యలో వన్ థర్టీకి అట్లా వచ్చేస్తే ఇంటికాడ ఎవరు ఉండరు కాబట్టి కేర్ క్లాస్కి జాయిన్ చేయించామంటే వాళ్ళు మన టైమింగ్ మన ఇష్టం. ఆ టైమింగ్ అనేది మనం ఫోర్కి తీసుకెళ్తామా, ఫైవ్కా, లేదంటే ఎయిట్ వరకు అయితే ఉంటారు కేర్ క్లాస్ టీచర్సు. ఎయిట్ వరకు మనం ఏ టైంలో అయినా కానీ మనం అప్పుడు సెట్ మేడం వాళ్ళకి చెప్పి ఆ టైంలో అయితే తీసుకొచ్చుకోవచ్చు. కాకపోతే స్నాక్స్కి మాత్రం ఫీజు కట్టాలి, మిగతా టీచర్స్కి ఏం అవసరం లేదు. దర్శిత్ ఇప్పుడు చదివి వినిపిస్తారు చూడండి.
ఉండు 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 చెప్పా.
One T X human X 쿠터 컨트롤러 총이 물방개 E T F O 크레미 R C R C 닌자 배터리.
ఇది బ్యాటరీనా?
నెక్స్ట్ సెకండ్ అది కూడా ఉంది.
కొరియాలో దర్శిత్ వాళ్ళకి లెటర్స్ చెప్పిస్తాండేది, కానీ ఇప్పుడు ఒక టూ మంత్స్ నుంచే లెటర్స్ చెప్పిస్తున్నారు. కానీ అంత బాగా పర్ఫెక్ట్గా చదవగలుగుతున్నాడు. కూడి కూడి అయినా కానీ చాలా బాగా చదువుతున్నాడు. మాట్లాడేది అయితే కన్నా పర్ఫెక్ట్గా మాట్లాడతాడు. చదివేది కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. లెటర్స్ వాళ్ళు ఇంకా ఇప్పుడిప్పుడు నేర్పిస్తున్నారు కాబట్టి. మీకు ఎవరికైనా కొరియా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా? బేసిక్స్ అయితే కన్నా దర్శిత్ అయితే చెప్తాడు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. నేను వీడియో రూపంలో అయితే మీకు బేసిక్స్ ఎలా, ఏమి, హలో ఎట్లా ఉన్నావు, ఏమి, ఇలాంటివి అయితే కొన్ని బేసిక్స్ అయితే నేను చెప్పిస్తాను. మీరు కామెంట్ చేస్తే మాత్రం చెప్పిస్తాను. దర్శిత్ని మేము కేర్ క్లాస్కి ఎందుకు వేసామంటే ఇంకా అక్కడ అందరూ కొరియానే మాట్లాడతారు. కొరియా పిల్లలతో మేడం వాళ్ళతో బాగా మాట్లాడుతూ ఉంటే కొరియా బాగా తొందరగా వస్తుంది నేర్చుకోవడం, ఫ్లూయెంట్గా ఎలా మాట్లాడేది అనేసి. అందుకోసమే మేము కేర్ క్లాస్కి అయితే పంపిస్తున్నాం దర్శిత్ని. ఈ రోబో కోడింగ్ అనేది సపరేట్ క్లాస్ అనమాట. దీనికి మనం మనీ పే చేయాల్సి ఉంటుంది. ఈ రోబో కోడింగ్ ఒకటే కాదు, ఇంగ్లీష్ క్లాస్ చెప్తారు, కంప్యూటర్ చెప్పిస్తారు, కొరియా లాంగ్వేజ్ చెప్పిస్తారు, ఇంకా ఫుట్బాలు, వాలీబాల్ గేమ్స్కి సంబంధించిన క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ అడిషనల్స్ అనమాట. అడిషనల్గా మనం ఏదైనా జాయిన్ అవ్వాలా అనుకుంటే దాంట్లో మనం మనీ పే చేసి జాయిన్ అవ్వాలా. వాళ్ళు స్కూల్లోకి వచ్చి పిల్లలకి అందరికీ వాళ్ళైతే నేర్పిస్తారు. స్కూల్ బయట అయితే ఎక్కడా పోనవసరం లేదు వీళ్ళు. ఈ రోబో కోడింగ్కి దర్శిత్కి ఒక బుక్ ఇచ్చారు, ఎలా అనేది ఫస్ట్ బుక్. అది ఇంతకుముందు చదివిన బుక్ అయితే అది ఫస్ట్ బుక్. అది అయిపోయిన తర్వాత దాంట్లో ఉండే టెన్ ఉన్నాయి, అవన్నీ రెడీ చేసేసిన తర్వాత ఎక్స్ టూ బుక్ అయితే ఇస్తారు. ఇప్పుడు ఎక్స్ వన్ బుక్ ఫస్ట్ కాబట్టి ఇంకా వాళ్ళే అన్ని బ్యాటరీసు ఇలా ఏమేమి చక్రాలు ఇవన్నీ వాళ్ళే ఇచ్చారు. మనం డబ్బులు పే చేసాం కాబట్టి అన్నీ ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ థర్స్డే క్లాస్ ఉంటుంది కాబట్టి ఆ క్లాస్కి వెళ్ళే టయానికి ఏం చేయాలంటే ఈ రోబోని మొత్తము డిజేబుల్ చేసేసి ఎక్కడ పార్ట్లు అక్కడ అన్ని నెట్లు స్క్రూతో అయితే తీసేసి మట్టంగా మనము బాక్స్లో అయితే పెట్టుకోపోవాలి. ఎందుకంటే నెక్స్ట్ డే ఇంకో వేరేది వీటితోనే రెడీ చేయాలి కాబట్టి అట్లా అక్కడ క్లాస్లో అయితే వాళ్ళు ఎలా రెడీ చేయాలో అవన్నీ బుక్ చూసి మేడం వాళ్ళు చెప్తా అంటారు, రెడీ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఆరు ఆ వీక్లో అంతా మనం చూసుకొని రెడీ దాంతో ఆడుకోవచ్చు. వాళ్ళు ఇంకా మళ్ళీ ఏమైనా కొత్తగా రెడీ చేయాలనుకున్నా చూసుకోవచ్చు. మళ్ళీ వెళ్ళేటప్పుడు అట్లా వెళ్ళచ్చు. దర్శిత్ అయితే ఇట్లా మళ్ళీ మేడం ఇది చెప్పలేదంట, కానీ దర్శిత్ అయితే దాన్ని కింద పడుకోబెట్టి కూడా ట్రై చేస్తాడు. వాళ్ళు ఎంత ట్రై చేస్తే అంత బాగా వాళ్ళకి నాలెడ్జ్ పెరుగుతుంది కదా అనేసి మేము కూడా గమ్మున వదిలేసాం. దర్శిత్ ఇష్టం ఏదైనా చేసుకొని అనేసి ఆయనకే వదిలేసామన్నమాట. మేమైతే ఏం రిస్ట్రిక్షన్స్ అయితే అస్సలు పెట్టనే లేదు. దర్శిత్ అయితే ఇంకా నేను కంప్యూటర్ క్లాస్ జాయిన్ అవుతాను, మళ్ళీ అది ఫుట్బాలు వాలీబాల్ ఉందంట అది కూడా జాయిన్ అవుతాను అని చెప్పాడు. అవి ఏమొద్దు, ఈ ఇయర్కి మాత్రం ఈ రోబో కోడింగ్ నేర్చుకో, నెక్స్ట్ ఇయర్కి కావాలంటే కంప్యూటర్ జాయిన్ చేపిస్తాము, అన్నీ ఒకటేసారి జాయిన్ చేపిస్తే మళ్ళీ బర్డన్ ఎక్కువై ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఆల్రెడీ ఇంకా ఇండియా సిలబస్ చెప్పిస్తున్నాం ఇంటి దగ్గర, అవి ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. క్వార్టర్లీ ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాఫ్ ఇయర్లీ ఇంకా ఆగస్టులో ఉంది. ఇంకా మళ్ళీ ఎక్కువ ప్రెషర్ అయిపోతుంది, వద్దు అని చెప్పేసి ఇది ఒక్కటి మాత్రమే జాయిన్ చేపించాము. ఇది ఎప్పుడో జాయిన్ చేపించాల్సింది, కానీ మేమే లేట్ చేసాము. వద్దులే ఎక్కువ ప్రెషర్ అంటే ఇంకా ఆయన వినలేదు. మా ఫ్రెండ్స్ అంతా వెళ్తున్నారు, నేను వెళ్తాను, వాళ్ళందరూ నేర్చుకునేసినారు అనేసరికి సర్లే వెళ్ళనీలే అని చెప్పి అయితే పంపించినామన్నమాట. చూడండి ఆ రోబో తిరుగుతా అంటే నాకైతే భలే నవ్వు వస్తుంది. మనం రియల్ రోబో ఎట్లా చేతులు పెట్టుకొని రెస్టారెంట్లో ఫుడ్ తీసుకొస్తా అంటుంది కదా, నాకు అదే గుర్తొచ్చింది ఆ రోబోని చూస్తా అంటే కనుక. మీకు ఎలా అనిపించింది ఆ రోబోని చూస్తా అంటే కామెంట్ చేయండి. అలాగే రోబో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. కొరియా బేసిక్ పదాలు తెలుసుకోవడానికి మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా? ఇంట్రెస్ట్గా ఉంటే కామెంట్ చేయండి, మేము ఇంట్రెస్ట్గా ఉన్నాము, కొరియా చెప్పించండి అక్క దర్శిత్ దగ్గర అనేసి. నేనైతే కంపల్సరీగా దర్శిత్ దగ్గర అయితే బేసిక్స్ పదాలు అయితే నేను ఎలా చెప్పాలి, కొరియాలో లాంగ్వేజ్లో ఎలా మాట్లాడతారని అయితే చెప్పిస్తాను. మీకు ఈ వీడియో ఎలా ఉందని కామెంట్ చేసి లైక్ చేయండి.